శ్రీకాకుళం జిల్లా మండల కేంద్రం కవిటిలో ఘోర ప్రమాదం తప్పింది. ఏ దేవుడు కాపాడారో కానీ నలుగురు ప్రాణాలతో బయటపడ్డారు. ఉన్నట్టుండి కవిటి మండల కేంద్రంలో అశోక్ సినిమా హాల్ సమీపంలో రహదారిపై వస్తున్న కారుపైన హఠాత్తుగా ఓ చెట్టు విరిగిపడింది. పెద్ద శబ్దం రావడంతో కారులో ఉన్నవారు కొద్దిసేపటి వరకు కోలుకోలేకపోయారు. అటుగా ప్రయాణం చేసేవారు ఈ ప్రమాదం చూసి ఆశ్చర్యపోయారు. అయినా కారులో ఉన్న ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాద ఘటన చూసిన వారంతా కారులో ఉన్న వారు క్షేమమేనా అంటూ ఆతృతతో వాహనం వద్దకు పరుగులు పెట్టారు. తుఫాను అంటే బెంబేలెత్తే కవిటి మండల వాసులం మళ్లీ తుఫాను అంటూ ఆ ప్రాంతంలో ఒకరికొకరు చర్చించుకుంటున్న తరుణంలో, చిన్నపాటి జల్లు పడుతున్న తరుణంలో చెట్టు కారుపై పడిపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ ప్రమాదంతో రహదారిపై ఇరువైపులా వాహనాలు బారులు తీరాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని స్థానికుల సహాయంతో చెట్టును తొలగించి ట్రాఫిక్ను క్రమబద్ధీ